లోక్‌సభలో ప్రతిపక్ష నేత Rahul Gandhi చేపట్టిన ఓట్ చోర్ ఉద్యమం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. కేంద్రం, ఎన్నికల కమిషన్ కలిసి అర్హులైన ఓటర్ల జాబితా నుంచి తొలగిస్తారని ఆయన ఆరోపిస్తున్నారు. బీహార్ ఎన్నికల ముందు దాదాపు 65 లక్షల ఓట్లు తొలగించడాన్ని రాహుల్ తీవ్రంగా ప్రశ్నిస్తూ, Karnataka లో కూడా ఇదే తరహా ఓటు చోరీ జరిగిందని చెప్పారు. దీన్ని వ్యతిరేకిస్తూ “Vote Chor – Gaddi Chhod” అనే నినాదాలు ప్రతిపక్షం వినిపిస్తుంది. అయితే ఎన్నికల కమిషన్ మాత్రం ఓట్ చోర్ అన్న పదంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ, ఇది కోట్ల మంది ఓటర్లు, లక్షలాది సిబ్బంది గౌరవానికి భంగం కలిగించే వ్యాఖ్యలు అని హెచ్చరించింది. Congress మాత్రం తమ వ్యాఖ్యలు ఓటర్లు లేదా సిబ్బందిపై కాదని, BJP పై మాత్రమేనని స్పష్టం చేస్తుంది. బీహార్ ఎన్నికల వాతావరణంలో ఈ ఉద్యమం మరింత వేడెక్కుతోంది. Rahul Gandhi బీహార్ ఎన్నికల ముందు ఓట్ చోర్ ఉద్యమంతో కేంద్రం, ఎన్నికల కమిషన్పై దాడి చేశారు. ఈ పదం వాడొద్దని ఈసీ హెచ్చరించగా, Congress మాత్రం ఇది BJP పై మాత్రమేనని స్పష్టం చేసింది.